నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఆంధ్రప్రదేశ్లో వాలంటరీ వ్యవస్థపై ఊగిసలాట పడింది. సచివాలయ సిబ్బంది ద్వారా పింఛన్లు పంపిణీ చేయాలని AP ప్రభుత్వం నిర్ణయించడంతో వాలంటరీ వ్యవస్థను కొనసాగిస్తారా లేదా అనే దానిపై అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. వాలంటీర్లను ఆందోళన వ్యక్తమవుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారిన తరువాత గత ప్రభుత్వం అమలు చేసిన వాలంటరీ వ్యవస్థపై సబ్జెక్టు తయారుపడింది. మొత్తం 2.65 లక్షల మంది అప్పుడు ప్రభుత్వం నియమించింది. వాళ్ళలో 1 లక్ష మంది వరకే రాజీనామా చేయగా మరో 1,60,000 మంది విధుల్లో ఉన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు వాలంటీర్ నియామకాన్ని టీడీపీ వ్యతిరేకించింది. జనసేన కూడా విమర్శలు చేసింది. అయినా ఎన్నికల సమయంలో వాలంటీర్లు కొనసాగిస్తామని, వేతనాలు కూడా రెట్టింపు చేస్తామని ఇరు పార్టీలు ప్రకటించాయి. దీంతో తమకు డోకా లేదని వాలంటీర్లు భావించారు. తాజాగా వాలంటీర్ల విధానంపై కూడా పరిశీలన చేస్తున్నామన్నట్టు AP ప్రభుత్వం వెల్లడించడంతో వాలంటీర్లు ఆందోళన చెందింది. సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్లు పంపిణీ చేస్తారంటూ సీఎం చంద్రబాబు ప్రకటించడంతో వాలంటీర్లు ఆమోదించడంతో సచివాలయ సిబ్బందిపైనే ఆధారపడి ఉందా? సచివాలయ సిబ్బంది పెన్షన్లు ఆరంభిస్తామని వాలంటీర్లకు బాధ్యత అప్పగించడం లేదని స్పష్టం అవుతూ ఉంది. తన భవిష్యత్తు ఏమిటి అని వాలంటీర్ల అంతర్మతంలో పడ్డారు. ప్రభుత్వం నియమం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ పెద్ద తప్పిదం గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసింది. వాలంటీర్లు ఎందుకు రాజీనామా చేయించారు? ఇదంతా అత్య ఉత్సాహం చూపించారా? ఆ అత్య ఉత్సాహమే ఈ రోజు వాలంటీర్ల భవిష్యత్తును రోడ్డు పాలన పడిందా? వాళ్ళు ఎందుకు చేసిన తప్పును టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎందుకు నియమావళి చేయాలని భవిష్యత్తు కార్యాచరణ చేయబోతుందా? గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన పెద్ద తప్పిదం ఏంటంటే, మీరు విధుల్లోనికి వాలంటీర్లు వస్తే ఎలక్షన్ కమిషన్ ఒప్పుకోనని గట్టిగా మొట్టికాయ వేయడంతో మీరు కార్యకర్తలాగా పనిచేయాలి అంటే మీరు వాలంటీర్ వ్యవస్థ నుంచి ముందు తప్పుకోనని ఎలక్షన్ కమిషన్ పదే పదే సార్లు చెప్పడంతో వాళ్ళు రాజకీయాలకు ప్రత్యక్షంగా రావడం జరిగింది. మన ప్రభుత్వమే 2024లో వస్తుంది, మీ భవిష్యత్తుకు ఏం డోకం లేదు అని ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు అందరూ కూడా ఆదేశించడంతో అక్కడ పనిచేసిన ప్రతి వాలంటీర్లు కూడా రాజీనామా చేయడం జరిగింది. ఇప్పుడు అదే రాజీనామా చేసిన వాళ్ళని విధుల్లో తీసుకోవాలంటే ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం ఒకటే దిశ నిర్దేశం చేస్తూ ఉంది. గతంలో మీ చేత ఎవరైతే వాలంటీర్ల విధుల నుంచి తప్పించారో వాళ్ళపై కేసులు పెట్టండి, మీ భవిష్యత్తు కార్యాచరణపై రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని ఒక పక్క పదే పదే చెబుతూ ఉంది కూటమి ప్రభుత్వం. వీళ్ళ యొక్క భవిష్యత్తు ఏంటి అనేది అంతర్మతంలో పడింది. ఇప్పుడు గతంలో అనేక మంది డిగ్రీలు కూడా చేసి గత ప్రభుత్వానికి బానిసలుగా ఒక కార్యకర్తలుగా చేయడంతో ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలో దిక్కులేని స్థితిలో ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తు కార్యాలయం ఏమవుతుందో మనం కూడా చూసుకోవాల్సి ఉంది. చూస్తూనే ఉండండి MV NEWS. నేను మీ ఎంవి నాయుడు.